హాయ్ వివర్స్, మనం వచ్చేసి 4వ తరగతి PUNE MAHARASHTRA GOVT చూస్తూ ఉన్నాము. సంకల్పం అనేటువంటి ఒక లెసను. కటక్లో ఒక బాలుడు బళ్ళో చదువుకోవడానికి వెళ్తూ ఉండేవాడు అనమాట. త్రోవలో ప్రతిరోజు చెట్టు కింద ముడుచుకుని కూర్చున్నటువంటి వృద్ధురాల్ని చూస్తుండేవాడు అనమాట. ఒక రోజున అతనికి ఆ వృద్ధురాలి వద్దకు వెళ్ళాలనిపించింది. ఏదో అంతర్వాణి అతన్ని ప్రేరేపిస్తూ ఉందనమాట. వెళ్ళి చూడాలని అనిపించింది. బాలుడు ఆ వృద్ధురాల్ని, అవ్వ బువ్వ తింటావా అని అడిగాడు. వృద్ధురాలు తలూపింది, తింటాను అని చెప్పింది. బాలుడు తనతో ఒక డబ్బాలో భోజనం తీసుకుని వెళ్తుండేవాడు. అతడు తన భోజనం అంతా ఆమెకు ఇచ్చివేశాడు. తను ఆకలితో ఉన్నాడు. అప్పటి నుండి ఆ బాలుడు తన డబ్బాలో ఉన్నటువంటి వృద్ధురాలి కొరకు కూడా భోజనం తీసుకువెళ్తూ ఉండేవాడు అనమాట. ఇది అతని దినచర్య అయిపోయింది. పాపం పిల్లవాడు తీసుకుని వెళ్ళేవాడు అనమాట. ఆ ముసలావిడికి అన్నం తీసుకుని వెళ్ళేవాడు. బళ్ళోకి వెళ్ళేటప్పుడు వృద్ధురాలికి భోజనం పెట్టేవాడు. ఆ అవ్వ ఆశీర్వదిస్తుంటే బాలునికి ఎంతో ఆనందం కలుగుతుండేది. ఆ ఆనందాన్ని వర్ణించ తరం కాదనమాట. కాబట్టి మనం వచ్చేసి మనం పోయేటప్పుడు ఏం తీసుకెళ్ళలేము, మన వల్ల చేతనైనంత సహాయం అనేటువంటిది చేస్తూ ఉండాలి. సో ఆ విధంగా ఆ పిల్లవాడు వచ్చేసి సహాయం చేస్తూ ఉండేసరికి ఆశీర్వాదం అనేటువంటిది లభిస్తూనే ఉందన్నమాట ఆ పిల్లవాడికి. ఒకనాటి రాత్రి భయంకరమైన తుఫాను వచ్చింది. వర్షము తుఫాను కారణంగా బాలుడు బళ్ళోకి వెళ్ళలేకపోయాడు. ఇంట్లో అతని మనసు అంతా అవ్వ మీదనే ఉంది. ఆ రోజంతా అతడు విచారంగా ఉన్నాడు. తుఫాను కారణంగా బాలుడు బళ్ళోకి వెళ్ళలేకపోయాడు. ఇంట్లో వచ్చేసి అతని మనసు అంతా అవ్వ మీదనే ఉంది. అవ్వ ఏం చేస్తుందో పాపం. ఆ రోజంతా అతడు విచారంగా ఉన్నాడు. 3 రోజుల తర్వాత బళ్ళోకి వెళ్ళాడు. త్రోవలో అక్కడికి వెళ్తే చూస్తే చెట్టు లేదు, అవ్వ కూడా లేదు. అతనికి పిడుగు పడినట్లయిందనమాట. అతడు వెనుకకు తిరిగి ఇంటికి వెళ్ళాడు. పక్క మీద బోరగిలా పడిపోయాడు. తల్లి అడిగితే అతడు విషయమంతా చెప్పాడు. తల్లి ఇలా అన్నది, బాబు, అలాంటి నిస్సహాయురాలైనటువంటి అభాగినులు ఎందరో ఈ దేశంలో పడి ఉన్నారు. ఈ దేశము బానిస దేశంగా ఉన్నంతకాలము ఈ దుస్థితి తప్పదు. ఆనాడే ఆ బాలుడు మనసులో సంకల్పం అనేటువంటిది చేసుకున్నాడు అనమాట. నేను ఈ దేశానికి స్వాతంత్రం తీసుకుని వస్తాను, భారతమాత దాస్య శృంఖలాలను త్రెంచివేస్తాను, దేశం యొక్క బంగారు భవిష్యత్తును గూర్చి కలలు కంటూ ఆ బాలుడు నిద్రించాడనమాట. ఆ బాలుడే సుభాష్ చంద్రబోస్ పేరుతో ప్రసిద్ధికెక్కాడు. కలకత్తాలో జరిగినటువంటి ఈ సంఘటన. నేతాజీ సుభాష్ చంద్రబోస్ 1897 జనవరి 23వ తేదీన కటక్లో జన్మించాడనమాట. ఆయన తల్లిదండ్రులు ప్రభావతీదేవి, జానకీనాథులు. తండ్రి వచ్చేసి జానకీనాథ్ అనమాట. బోసుకి చిన్నతనం నుండి తల్లితో చాలా అనుబంధం ఉండేది, చాలా ఎక్కువ క్లోజ్గా ఉండేవాడు. పై చదువుల కోసం కలకత్తాకు వెళ్ళిన బోసుకు అరవింద ఘోష్ పుస్తకాలు బాగా ప్రభావితం చేశాయి ఆయనకి.
అప్పటి నుంచి అతనికి సంఘ సేవపై మక్కువ అనేటువంటిది ఏర్పడింది. సంఘానికి ఏదో ఒకటి చేయాలి అనేటువంటిది ఏర్పడింది అనమాట. అదే ఆ తర్వాత దేశ స్వాతంత్రం కోసం పోరాటం కోసము దోహదపడింది. ఆయన ఆజాద్ హింద్ ఫౌజ్ను స్థాపించాడు. జై హింద్ నినాదంతో ఆంగ్లేయులపై స్వాతంత్ర పోరాటం అనేటువంటిది సాగించడం జరిగింది, సాగించారనమాట ఈయన నేతాజీ సుభాష్ చంద్రబోస్.